Hey guys, good morning from Araku. చూస్తున్నారు కదా ఎంత ఫాగీ వెదర్ ఉంది అసలు. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్మోస్ట్ మేము సీజన్ ఎండింగ్లో వచ్చినాం కదా, ఉంటుందిలే అనుకున్నా కానీ అసలు లిటరలీ గైస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అరకు. ఇక్కడ ఇలా ఉందంటే లంబసింగిలో ఇంకెలా ఉందో అసలు. మార్నింగ్ జస్ట్ అలా బై వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. అలా సరదాగా వెళ్ళి కొంచెం కాఫీ పెట్టుకుందాం అన్నట్టుగా మిల్క్ అవన్నీ తెచ్చుకుందామని చెప్పి అయితే పోతున్నాం. ముందర మన వాళ్ళందరూ అయితే పోతున్నారు. సో కనబడుతున్నారో లేదో, బ్లైండ్ వ్యూ ఉంది మొత్తం నిజం చెప్పాలంటే. So twenty three sixty degrees అయితే ఇట్లే ఉంది. Let's go.
దినాలు అయిందంట.
ఎస్ మామ,
ఎన్ని దినాలకు మనం ఆ పాటిన్నాం మామ. తారా తలుకు తారా నాకు చలి పెడుతుంది రారా.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
వాళ్ళు పాల ప్యాకెట్ కోసం తిప్పుతా ఉన్నారు తిప్పుతా ఉన్నారు, ఎక్కడెక్కడ వేసుకుంటున్నారు.
ఎవడు తినమన్నారా నిన్ను?
పాల ప్యాకెట్
పొద్దుగాలేసి పాల ప్యాకెట్ల కోసం వెతకడం ఏంటి అరకుకొచ్చి?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పాల ప్యాకెట్లతో తిరిగితే ఏంటంటే మాకు వచ్చేసి కాఫీ ఇంత దొరుకుతుందని అంటావు.
ఏంటి అసలు ఈ మనుషులు ఏం అర్థం అవ్వట్లేదు. పొద్దుగాల పొద్దుగాల పాల ప్యాకెట్ల కోసం వెతుకుతున్నారండి.
బాగానే ఉంటుందిరా.
ఏమేమి తీసుకున్నాము? పాల ప్యాకెట్, చక్కెర అండ్ బ్రూ, ఫైనల్ కోల్డ్ కూడా. ఇదన్నమాట ఈరోజు వంట సంగతి మనది. మనం వెళ్ళేటప్పుడు చూస్తారా ఎంత ఫాగీ వెదర్ ఉండి అసలు ఏం కనబడకుండా, ఇప్పుడు కొంచెం కొంచెం క్లియర్ అవుతుంది. అక్కడ మన క్యాంపింగ్ టెంట్స్ అయితే కనబడుతున్నాయి. మేము స్టే చేసేది వచ్చేసి triple R, rest refresh and rejoy. And ఇక్కడ వాళ్ళైతే మనకు స్టేయింగ్కి అయితే పర్మిషన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మా క్యాంపింగ్ టెంట్స్ అయితే మావే వేసుకున్నాం. వేసుకొని నైట్ ఇక్కడే మంచిగా చిల్ అయినాం. నైట్ ఇక్కడ బోన్ ఫైర్ వేసుకున్నాం నైట్. అలా అలా వన్ టూ ఓ క్లాక్ ఎంజాయ్ చేసి రెస్ట్ తీసుకున్నాం. సో నెక్స్ట్ ఎక్స్ప్లోర్ చేద్దాం ఈరోజు అరకును మొత్తం. Let's go guys.
వచ్చింది కదా. So guys చూసారు కదా, ఇప్పుడే మనం షాప్కి అన్ని అయితే తెచ్చుకున్నాం. వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. మనోడు చెఫ్ చెఫ్ వంకాయ, మన చెఫ్ వంకాయ రోజు వచ్చేసి మన కాఫీ చేస్తున్నాడు. గిన్నె కడగకుండానే కాఫీ చేస్తున్నాడు. ఏం కాఫీ రా, అవులే వాడుకో, కడుగు ఫస్ట్ దాన్ని, కడుగు కడుగు మామ నువ్వు పోయి.
కడుకురా కడుకురా కడుకురా.
మా వాడు ఏం మధ్య ప్రసాదం పెడుతున్నావు ఎట్లా నీకు?
కమెడియన్ కొట్టుకొని
ఇది గడుక్కు రాజు.
వాటర్ బాటిల్, ఆ వాటర్ బాటిల్ నీ బ్యాక్ సైడ్,
మధ్యలో హీరో ఇగో ఇటు హీరో ఇటు విలన్ కొట్టుకొని మధ్యలో కమెడియన్ చంపేసినట్టు నన్ను బలి చేస్తారేంటారా మీరు?
అందట్లేదురా.
జోక్ అదిరిపోయింది గురుగారు.
ఆ వాటర్ బాటిల్ అందుకోరా బ్యాక్ సైడ్,
ఎక్కడుందిరా?
అది తీసుకోరా. అది
ఆ షూస్ పక్కన
ఎంత బద్ధకం రా నీకు లేచి తీసుకోవడానికి.
ఇది నాకన్నా పెద్ద ఇరిచేసిన వాళ్ళ ఉన్నాడు. నేను ఊరికి పెద్ద అయితే ఇటు ఈదికి పెద్ద బేవర్సనాయాలు.
చాలు మామ, కడగటం నేర్చుకోవాలి ఫస్ట్.
ఏం కావాలన్నా సరే మేమే తెచ్చుకోవాలి.
కాఫీ పెట్టే ముందు కడిగి ఇలా పడేయాలి, అది తెలియదు వీళ్ళకి. తర్వాత పోయాలి, దీని కింద మంట పెట్టాలి.
మావా
వీళ్ళు ఎప్పుడెప్పుడు పెడతారా తాదామని వెయిట్ చేస్తున్నాను.
మామ చాలా చిక్కగా చేయాలి. ఎంత చిక్కగా చేయాలి అంటే వడపోయాలి తర్వాత. లెట్స్ గో. మనోడు ఫస్ట్ పాలు అయితే వస్తున్నాడు, చూద్దాం పాలు ఏ విధంగా వస్తాడో. ఫస్ట్ మంటలు, అరే క్రాస్ గా పెట్టకరా, అద్దాలు పెట్టుకో, పెట్టుకున్నా మర్చిపోయినా బ్రో, అద్దాలు పెట్టుకున్నందుకు క్రాస్ గా పెడుతున్నాం అనుకున్నా.
ఏ ఆగరా
అవురా అది పోనీరా. ఫస్ట్ మంట పెట్టాం.
ఏం కావాలి బ్రో?
బాయ్ బాయ్ నీళ్ళు
మొట్టమొదటగా పాలు పోయాలి, బాడకో మీదే కొడుతుంది మెల్లపోయి. మామ మామ కాలు తీ మామ దాని మీద.
కదులుతుందేమో అని కాలే
నాకెందుకో ఇంత కాఫీ తాగితే మనకి ఏదేదో అయ్యేటట్టుంది అనిపిస్తుంది. ఏమో ఏదో చేసేటట్టున్నారు ఈ కొడుకులు.
ఏమైతుంది?
మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం పోసిండ్రు, పెద్ద ప్యాకెట్. ఇంటికాడ ఉంటే ఆరేడు మంది అవుతుంటారు, మేము ముగ్గురు పోసిండ్రు. ఏదో ఏం చేస్తాడో మాకు లాస్ట్ కి ఆ ప్యాకెట్ కూడా వేస్తాడు మళ్ళీ అప్పుడు.
ఇప్పుడే
ఎయ్యి మామ ఎయ్యి, నిన్నెవడు ఆపేది ఎయ్యి. ఇప్పుడు ఇది మరిగే వరకు చూసుకుంటూ కూర్చోవాలి ఇలాగే. అది ఎప్పుడెప్పుడు మరుగుద్దా, ఎప్పుడెప్పుడు కాఫీ అవుద్దా, ఎప్పుడెప్పుడు తాగాలా.
నువ్వు మరుగుద్దాన్నావా మరుగుద్దా అన్నావా?
మార్నింగ్ అయితే చెఫ్ వాడున్నాడు, ఈవినింగ్ అయితే నేను వస్తాను. ఎందుకంటే ఈవినింగ్ మంచిగా నాన్ వెజ్ చేసుకుందాం, మంచిగా చికెన్ అది ఇది చికెన్ చేసుకోవాలని నేను ఆతృతగా వెయిట్ చేస్తున్నా.
ఈ నాన్ వెజ్ చేస్తాడు, ఏం చేస్తాడు చూడాలి. నాకు కూడా చాలా ఆత్రంగా ఉంది.
ఈరోజు ఇప్పుడు ఎట్లా మార్కెట్కి వెళ్తున్నాం, ట్రైబల్ మార్కెట్ కి. సో వెళ్ళి దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తెచ్చుకొని కాఫీకి చికెన్ తెచ్చుకుందాం. మనం ముగ్గురం తింటాం, మనకంటే వాడు ఎక్కువ తింటాడు కాబట్టి
ఆడు చికెన్ తినడు. అవు
యా వాడు తిన్నాడు, ఇంకా మన ఇద్దరం తిందాం. ఓకే,
ఒకటి ఎత్తినండి. ఈ చికెన్ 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 అని సంఖ నాకిపిస్తుంది తెలుసా?
అవు
ఈ లోపలికి తిన్న చికెన్ పింపుల్ రూపంలో బయటికి వస్తున్నారు.
ఒరే ఇది మాత్రం నిజంగా సొల్లురా బాబు, నేను నమ్మను.
ఇది దీనికి అర్థం కావట్లేదు.
అందుకనే చెప్తున్నా మామా, తినద్దురా, అసలు ఏం తినద్దురా అని.
మనోడు అంత వీక్ ఉన్నాడని నాకు ఇప్పుడే తెలిసింది.
నాలో అంత వేడుంది,
మనం ఏం చేయలేం దానికి, మనం ఏం చేయలేం. సో పాలు పొంగక ముందే దాంట్లో కాఫీ పొడి వేసి చావరా ఎదవా వెయ్యి.
అంత వేడుంది నాలో.
నా ముఖం చూసా కాదు కాఫీ.
కాఫీ కదా ఫస్ట్ షుగర్
అరే ఫస్ట్ షుగరే అంటే రా చెఫ్ చెప్పిండు.
ఆగు ఆగు, షుగర్ వేస్తే అంత తొందరగా మరగవు పాలు. ఎవడు చెప్పారా మీకు ఈ వంటకాలన్నీ? చూసారా గాయస్ మన వాళ్ళ వంట.
మేము ఎప్పుడు చాయ్ అమ్ముకోలేదండి వాడిలాగా, వాడికంటే ఎక్స్పీరియన్స్ ఉందండి, మాకు తెలియదండి,
కనీసం చాయ్ చేసుకునే విధానం కూడా తెలియదారా? చాయ్ చేసుకునే
తెలీదురా భయ్.
తెలీదండి, తెలీదు తెలీదు, బరాబర్ తెలియదు.
విధానం
అసలు మీరు బాగా గమనిస్తే గిన్నెని మీరు ఎక్కడ చూసారో మీరు ఒకసారి చెప్పండి. అసలు ఈ గిన్నెని దేనికి యూస్ చేస్తారో కూడా చెప్పండి.
సంపుతారు.
యాక్చువల్ అలాంటి గిన్నెలో మేము కాఫీ చేసుకుని అవుతున్నాం అరకులు అంటే ఆలోచించండి. అసలు మా తెలుగు మీరు అందరూ ఒకసారి లేవండి, లేచి సలాం కొట్టండి.
మా చెఫ్ గాడే తీసుకొని వచ్చిండు. అది గరంగానికైనా అర్ధ గంట పడుతుంది, ఒక సిలిండర్ మొత్తం దానికే అవుతుంది. అంత లావు తిట్టిండు ఇదవా.
కాదురా, ఇది కలపడానికి ఎలా అయిపో?
అదే
అరే తక్కువేరా.
వడవా
ఏం కాదు, పాలు పొంగి అప్పుడప్పుడు తప్పులే.
పాలు పొంగించేది కదా, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలో మాకు తెలియక పొంగిపోయినాయి.
రిలాక్స్. అరే అప్పుడప్పుడు కొంచెం నవ్వండి, హెల్త్కి మంచిది.
ఆ లత్కూరగాడు చూడు, కరెక్ట్ అది పొంగే టైంలో పోయిండు. ఇప్పుడు ఎట్లా రా ఈ కాఫీ? కాఫీలో గ్లాస్ పాలు కిందనే కదరా, ఎట్లా రా కాఫీ చేస్తే?
అబా బా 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 బా.
ఏమి స్పూన్లు తెచ్చినావురా మామ?
వాళ్ళ దగ్గర ఇవే ఉన్నాయట మరి పాపం.
అది ఆరిపోయిందిరా మామ.
ఆరిపోతే ఆరిపోయింది.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్రూ అయితే వేస్తున్నాం. ఒక్కటి సరిపోద్దా
సరిపోతుందా?
మామ? కాపీరైట్ పడుతుంది మామ, కాపీరైట్ పడుతుంది మన ఛానల్ ఎంజీ చేద్దామనే
సరే మా ఇప్పుడాక థాట్ రాలేదు మా. ఇంకా ఎట్లా సపోర్ట్ చేయాలి, ఎలా ఇది చేయాలి అన్న తప్ప.
టాటా
వేసేసాడు మామ, కాఫీ తాకముందే వేసేసాడు మావాడు. అరే అది పెట్టరా, మంట పెట్టు,
ఇది కూడా ఏని మళ్ళీ పొంగుతుంది. చక్కెర వేసామంటే రెండు సెకండ్లు మరుగుతుంది.
కలుపుదాం. ఏం కాదు,
గ్యాస్ పోతుందిరా వేస్ట్.
చాలరా. షుగర్ మరి ఎక్కువ ఎదురా కాఫీలా, తెలుసా? చేదు ఉండాలి కాఫీ. టీ అంటే మా ఛాయ్ అవుతుంది. ఆగరా
ఏంటో తుడిచిపెట్టాను రా. ఏ
మామా, ఈ కాఫీ ఏనా మామా? బాడుకో పొద్దుగాల పొద్దుగాల లేపి కిలోమీటర్ నడిపించి తీసుకున్నావురా.
ఏమైందిరా?
కాఫీ చేయాలని పాల ప్యాకెట్ చక్కెర ఏమో తీసుకుని వచ్చి మొత్తం ఎంజీ చేస్తున్నావు కదరా కాఫీని.
ఏమైంది చెప్పు.
ఏం కాలేదురా మామా, నువ్వు చెయ్యరా, నువ్వు చెయ్యి. వచ్చాడండి వయ్యారి మొగుడు. ఇక్కడ కాఫీ సరిగ్గా అయితలేదురా అంటే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకోలేదండి మేము అంట. నిజాతి ఆ కాఫీ తాగినాక మన పరిస్థితి ఏందా అని నేను ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ ఫ్రెండ్స్, వీడు మొత్తము ఏం చేస్తున్నాడు తెలుసా? అది పొంగితే మొత్తం బంద్ చేస్తున్నాడు స్టవ్. మా అమ్మ అట్లా బంద్ చేయదు మా అమ్మ ఇప్పుడు.
అది కా అది చాయ్ రా, చాయ్ పత్తా అది. ఇది చాయ్ పత్త కాదు, బ్రూ కదా.
ఈ కాఫీ పత్తా, ఇది బ్రూ పత్తా.
ఇది బ్రూ కదా, అది ఇలా మరగదు.
ఎలా మరుగుతుంది మరి?
మరగే మరిగిచ్చేది కాదురా ఇది. అరే మీ ఇద్దరిని తీసుకొచ్చి
చెప్తున్నాడండి సగం సగం చెప్పుగాడు ఏమేమో చెప్తున్నాడు మాకు.
చాయ్ పత్తా అంటే అదే అంటారు, కొంచెం సేపు మరిగితే అది ఎంత మరిగితే అంత బాగుంటది.
గంత గంత కాదు, మ్యాటర్ చెప్పు, మ్యాటర్కి రా.
మ్యాటర్కి రా, మ్యాటర్కి రా. ఫైనల్లీ కాఫీ అయితే అయ్యింది. ఫస్ట్ ఎవడన్నా తాగినాక వాడి రెస్పాన్స్ ని బట్టి నేను తాగడానికి ధైర్యం చేస్తాను. ఎందుకంటే మా వాడు బాగానే చేశాడు అనిపిస్తుంది కలర్ చూస్తే, బట్ అది ఉడకలేదేమో అనిపిస్తుంది నాకు ఎందుకో కాఫీ.
ఉడకటం ఏంట్రా, బ్రూ ప్యాకెట్ ఉడకటం ఏంట్రా నాయన.
కాదు మా పగిలిపోయిందా ఏంటది?
నాకెందుకో కాఫీ డైరెక్ట్ తాగుతారా?
అరే ఇవి చాయ్ కాదురా ఇది.
సరే మామ నువ్వు దా, నేను దా నేను దాని కాదా.
ఏంటి నేను తాగుతాను.
బాబా hi bro, how are you? ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే నాకు ముందే చెప్పు, బండి గీసి రెడీ పెడతా. ఓకే తాగు మామ తాగు.
గైస్ కాఫీ ఎక్స్పెరిమెంట్ లో ఫస్ట్ బాధ్యత నేనే,
మనోడు కూడా బ్లాగ్ చేస్తున్నాడు.
ఫస్ట్ బాధ్యత నేనే కదా మామ.
తాగు తాగు మామ తాగు.
బండి తీసుకొని జరా ప్లీజ్.
నేను రెడీ ఉన్నా, కీసు నా జేబులోనే ఉన్నాయి.
ఏదో మంత్రం వేసాక
పోలా అదిరిపోలా.
లేదు మామ,
చక్కెర తక్కువ ఉంటుంది,
అసలు చక్కెర లేదు మామ.
వేసుకో,
లేదు ఆగు, వాడు మొత్తం తాగలే, వాడు జస్ట్ ఇట్లా తాగు మామ, నువ్వు తాగు చెప్పు, భయపెడుతున్నాడు.
బాగానే ఉంది.
పర్ఫెక్ట్ మామ, బాగుంది.
ఎస్ నాకు అందరూ వచ్చి మామ. సో ఫైనల్లీ
కానీ ఇది ఈ పౌడర్ ఏదో ఇది మీద చాయ్ లాగానే, సేమ్ చాయ్ పత్తి లాగానే అనిపిస్తుంది. ఇగో
అవునా?
ఏ లేదు లేదు, నేను అక్కడ కన్ఫర్మ్ క్లియర్ అది తీసుకురాలి కదా, జాలి తీసుకురాలి మనం, అందుకనే ఇది తీసుకున్నా, లేకుంటే అదే తెచ్చేటోడిని.
సరే నాకైతే నాకు ఓ దాంట్లో అయితే వచ్చింది. జంబో గ్లాస్ లో కాఫీ తాగడం ఏంట్రా నేను?
జంబో గ్లాసెస్ ఏదైనా తాగొచ్చు మామ.
మనం చూడు కాఫీలకు యూజ్ చేస్తున్నాం అది. మనం మంచి వాళ్ళం మామ, జంబో గ్లాస్ అని కాఫీలకే యూజ్ చేస్తాం మనము. సుకూన్ ఉందా?
పర్ఫెక్ట్ కాఫీ మామ.
నిజమా? ఏమో మా చెఫ్ను పొగడాలంటే నాకు రావట్లేదు అది. రియల్లీ
నేను ఎంజీ చేసామో అనుకున్నాను, జీజీ చేసి కాక
పాలు జబ్బు వస్తున్నాయి ఫ్రెండ్స్. పాలు మంచి ఉన్నందుకు మంచి వచ్చింది కాఫీ. ఈ చెఫ్ గాని చేతిలో ఏం లేదు, ఏ అన్ని కలిపిండి, ఏం చేసిండు గరం చేసి ఇవి కలిపిండి అంతే.
సో ఫైనలీ
ఆ ఫ్రెండ్స్ ఇందాక మీకు ఒకటి చెప్తాను, మా వాడు కెమెరా ఆన్ చేసి వాడు కాఫీ చేసి మాకు చాయ్ ఎలా ఉందో అని చెప్పి అడిగాడు. ఆ ఎర్రినా చెఫ్ ఈడే ఎవడన్నా కాఫీ చేసి చాయ్ గురించి అడుగుతాడా? ఇప్పుడు చాయ్ గురించి అడిగాడు కాబట్టి నేను ఎంజీ అని చెప్పాను ఆన్సర్. ఇప్పుడు కాఫీ గురించి అడగమని నేను చెప్తా.
జీజీ.
వావ్, బ్యాక్గ్రౌండ్ లో ట్రైన్ వెళ్తుంది మామ. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇది మన అరకులో ఫస్ట్ బ్లాగ్. జస్ట్ కాఫీ అలా చేసి సరదాగా ఎంజాయ్ చేసాం. మా డే అయితే ఇలా అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు అరకు లోకల్ ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో కంటిన్యూగా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి ట్రైబల్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం, అరకులో ఉండేది. సో దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ అరకు ట్రైబల్ మార్కెట్లో ఏవేవి దొరుకుతాయి, సో కొంచెం డిఫరెంట్ ఉంటుందని చెప్పి అన్నారు. సో ఎక్స్పీరియన్స్ అవుదామని చెప్పి అయితే వెళ్తున్నాం. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చారనుకో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి గైస్. కామెంట్ చేయట్లేదు ఎవరు, వీడియోస్ చూస్తున్నారు వెళ్తున్నారు, లైక్ అండ్ కామెంట్ మాత్రం చేయట్లేదు. కొంచెం మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే కొంచెం నా వీడియో అనేది పుషప్ అయినట్టు ఉంటుంది. సో మర్చిపోకండి. సో మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో వెళ్దామంటే bye bye, see you.